ప్రసంగంలో నీటుకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున విద్యార్థులు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న సందర్భంలో నీటుకు సంబంధించి చర్యలు తీసుకుంటామని ముర్ము ప్రస్తావనలో ఉన్నారు, ఆ ప్రసంగంలో ఉంది. అయినా కానీ సరిపోలేదని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏం మాట్లాడింది నీటుకు సంబంధించి?
ఒక్క నీటే కాదు, అసలు ఈరోజు రాష్ట్రపతి ఆవేదన చెందాల్సిన విషయాలు, ఆందోళన చెందవలసిన విషయాలు అనేకం ఉన్నాయి కదా. ధరల గురించి రాష్ట్రపతి ఎందుకు ఆందోళన చెందలేదు? పెరుగుతున్నటువంటి నిరుద్యోగ సమస్య గురించి ఎందుకు ఆందోళన చెందలేదు? అసలు రాష్ట్రపతి ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చారు. అందులో ఒక మహిళ. మణిపూర్లో జరుగుతున్నటువంటి మారణహోమం, ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఆదివాసీ మహిళల మీద జరుగుతున్న లైంగిక దాడులు, అసలు వాటిని గురించిన ప్రస్తావనే లేకుండా రాష్ట్రపతి ప్రసంగం ఎట్లా ఉంటుంది? ఎవరైనా ఈ మూడు ఖచ్చితంగా ఉంటాయని ఆశిస్తారు కదా, అవి లేవు. అవి లేకపోగా ఇప్పుడు దేశమంతా ఆందోళన చెందుతున్నది నీట్లో జరిగినటువంటి అవకతవకలు, పేపర్ లీక్ అయిందని, అది బీహార్లో లీక్ అయిందని, గుజరాత్లో లీక్ అయిందని, హర్యానాలో లీక్ అయిందని, అన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు, బీజేపీ కుటుంబీకులతో లేదా బీజేపీతో సంబంధం ఉన్న వాళ్లతో నిర్వహించబడేటువంటి సంస్థలతో లింక్ ఉన్నది వాటికని ఇంత స్పష్టంగా వస్తుంటే మరి దాని గురించినటువంటి ప్రస్తావన లేదు. పోనీ ఆ రాష్ట్రపతి బీజేపీకి సంబంధం ఉన్న వాళ్ళు అవకతవకలు పాల్పడ్డారని చెప్తారని మనం ఆశించలేము, ఎందుకంటే అది క్యాబినెట్ ఆమోదించి ఇచ్చేటువంటి పత్రం. కనీసం ఇంత పెద్ద ఎత్తున దేశమంతా ఆందోళన జరుగుతుంటే, 24 లక్షల కుటుంబాలు ఆవేదనకు గురవుతూ ఉంటే దీని మీద విచారణ జరుపుతాము, దోషులను కఠినంగా శిక్షిస్తాము, ఈ టెస్టు నిర్వహించినటువంటి సంస్థను రద్దు చేస్తాము అనేటువంటి మాట ఎందుకు అనట్లేరు? ఇది రాకపోవడం ఆశ్చర్యకరం. పైగా ఇప్పుడు వస్తున్న వార్తలు ఏమిటి? అసలు కొన్ని రాష్ట్రాల్లో బ్లాక్ లిస్టులో పెట్టినటువంటి సంస్థలకు టెస్టులు నిర్వహించే బాధ్యత సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర modi అధ్యక్షుడిగా ఉన్న సంస్థే ఇస్తోందని ఇట్లాంటి వార్తలు వస్తుంటే మరి రాష్ట్రపతి ప్రసంగం ఇంత సైలెంట్గా ఎట్లా ఉంటుంది? దేశమంతా తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి సమస్య మీద సహజంగానే వివాదాస్పదం అవుతుంది ఈ రాష్ట్రపతి ప్రసంగం.
సిఏఏ గురించి ప్రస్తావించినారు. సిఏఏ అనేది ఇతర దేశాల నుంచి వచ్చిన శరణార్థులకు ఒక ఆలంబనగా ఉంటుందని చెప్పేసి మాట్లాడారు. దాన్ని ఎట్లా చూడాలి?
ఇది హాస్యాస్పదమైన విషయం. రాజ్యాంగం గురించి ఏమాత్రం తెలిసిన వాళ్ళందరినీ కూడా చెవులో పువ్వు పెట్టడం, మోసం చేయటం, సాధారణ ప్రజలను తప్పుదారి పట్టించడం.
ఎందుకంటున్నానంటే శరణార్థులకు ఆలంబనగా ఉండడానికి సిఏఏ అవసరమే ఉంది. సిఏఏ లేకముందున్న చట్టం చాలు. ఆల్రెడీ మనకు చట్టం ఉంది, ఎవరికి పౌరసత్వం ఇవ్వాలి, ఆల్రెడీ చట్టం ఉంది. అలాంటి శరణార్థులను ఆదుకోవడానికి ఆ చట్టంలో ఆబ్జెక్షన్స్ ఏమీ లేవు. సిఏఏ ద్వారా చేసిన పని ఏమిటి? ఒక మతానికి చెందిన శరణార్థులకు స్థానం లేదు అని చెప్పటం. ఇక్కడ పౌరసత్వానికి మతానికి ముడిపెట్టారు. ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సవరణ. మన భారత రాజ్యాంగం ప్రకారం పౌరసత్వానికి కులము, మతము, ప్రాంతము, లింగభేదం లేదు. కానీ modi ప్రభుత్వం పౌరసత్వానికి మతానికి ముడిపెట్టింది. ఫలానా మతం నుంచి వచ్చే మతానికి చెందిన వాళ్లకు తప్ప మిగతా వాళ్లకు పౌరసత్వం ఇస్తాం. ఇది వివక్షాపూరితం, రాజ్యాంగ విరుద్ధం. అందుకని వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు బండ తప్పు, పచ్చి అబద్ధాలు.
అదేవిధంగా ఆ ప్రసంగంలో ముఖ్యంగా modi సుస్థిర పాలన గురించి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించరు, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి మనందరం నిలబడాలనే అంశాలను కూడా వాళ్ళు ప్రస్తావించినారు.
ఎవరందరూ నిలబడాలి?
పార్లమెంటరీ
అసలు గత పార్లమెంట్లో ప్రతిపక్షాలను మాట్లాడనివ్వంది ఎవరు? ప్రతిపక్షాలను నోరు విప్పనివ్వంది ఎవరు? ప్రధానమంత్రే కదా, బీజేపీ ప్రభుత్వమే కదా. పార్లమెంట్లో ప్రతిపక్షాలను నోరిప్పనివ్వలేదు. వాళ్ళు మాట్లాడే అవకాశం ఇవ్వాలని ప్రొటెస్ట్ తెలియజేస్తే 146 మందిని పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు. దేశ చరిత్రలో ఉందా? నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో లేదు. ప్రపంచ ప్రజాస్వామ్య చరిత్రలో ఇంతటి దారుణం లేదు. 146 మందిని అంటే మొత్తం ప్రతిపక్షాన్ని బయటికి గెంటేసి నువ్వు ఆమోదింపజేయదలుచుకున్నటువంటి పద్దులు, మన చట్టాలన్నీ, బిల్లులన్నీ ఆమోదింప చేసుకున్నారు. మొత్తం మీ వాళ్లతో చేతులెత్తి తీసుకొని కీలకమైనటువంటి బిల్లులు ఆమోదం పొందారు. ఇంతకంటే అప్రజాస్వామికం ఇంకేముంటుంది? మణిపూర్లో ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడులు, లైంగిక దాడులు పార్లమెంట్లో చర్చ జరగాలి అని అడిగితే ప్రతిపక్షాలను బయటికి గెంటేస్తావా? అసలు ప్రధానమంత్రి వచ్చి నోరు విప్పాలి, పార్లమెంట్లో మాట్లాడాలి. ఇంతకాలం నుంచి మణిపూర్ మండిపోతా ఉంటే మణిపూర్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి ఎందుకు నోరు విప్పట్లేడు అని పార్లమెంట్లో నిలదీస్తే ప్రతిపక్షాలను బయటికి గెంటేస్తావా? ఇదేం ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్నది ప్రధాని నరేంద్ర modi, ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్నది అధికార పార్టీ బీజేపీ, ప్రజాస్వామ్యం అమలు జరపాలని కోరింది ప్రతిపక్షాలు. ఇప్పుడు రాష్ట్రపతి ఎవరికి సుద్దులు చెప్తున్నారు? ఎవరికి నీతి సూత్రాలు చెప్తున్నారు? నీతి సూత్రాలు చెప్పాల్సింది ప్రధానమంత్రి నరేంద్ర modi కి, అమిత్ షాకు, స్పీకర్కు, అధికార పార్టీకి ఆ నీతి సూత్రాలు చెప్పాల్సింది. ఏమైనా ఉంటే జ్ఞానోదయం కలగాల్సింది అధికార పార్టీకి. అందుకని గత పార్లమెంట్లో బీజేపీ అనుసరించినటువంటి అప్రజాస్వామిక ధోరణుల మీద కనీస మాత్రమైన ఆత్మవిమర్శ లేకుండా ఇప్పుడు కొత్త పార్లమెంట్లో ఏ మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తారనేది అనుమానాస్పదమే. వేచి చూడాల్సిందే.